జై జగన్,
జై జగన్. వెంకటగౌడ నాయకత్వం వెంకటగౌడ నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు మన పలమనేరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ఇరవై రెండో వార్డులో నేనైతే ఏమి, మా ముజ్జు అయితే ఏమి, మా కార్యకర్తలు అయితే ఏమి, వాళ్ళే స్వయంగా అన్న మా జగనన్నని మేము గెలిపించుకోవాలా, మాకు ఈ పథకాలు మళ్ళా మాకు రిపీట్ కావాలా, మా పిల్లలు బాగా చదువుకోవాలా, మాకు ఆరోగ్యశ్రీ కార్డు మా జేబులో ఉంటే మాకు ఏ ఎటువంటి జబ్బు వచ్చినా మేము పోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఒక భరోసా కావాలా అని మా కార్యకర్తలు అయితే ఏమి, మా అక్క చెల్లెళ్ళు అయితే ఏమి, అందరూ వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి అన్నా మేము వస్తాము ప్రచారానికి, అన్నా మాకు తోడుకుని పోండి, అన్నా మేము వచ్చి మా అందరికీ మాకన్నా ముందే మేము ఓటర్ల దగ్గర పోయి అమ్మా మాకు ఓటేయండి, మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, మేము చెప్తా ఉన్నాం ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పి మేము చెప్పకముందే మా కార్యకర్తలు అయితే ఏమి, మా అక్క చెల్లెలు అయితే ఏమి, మా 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 శ్రేయోభిలాషులు అయితే ఏమి, వాళ్ళే మనకు ముందు వాళ్ళే ఓటర్లకు చెప్తా ఉన్నారు. చాలా ఓటర్లు కూడా చాలా మనకు మనం ఇంటికాడికి పోతే అన్నా మేము మీకు ఓటేస్తాము, జగనన్నని కాపాడుకుంటామని వాళ్ళు మనకు భరోసా కల్పిస్తూ ఉన్నారు. మన వెంకటగౌడ ఆధ్వర్యంలో ఈ మేము ఈ ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. దీనికి ఈ మీడియా ద్వారా ఇంకా కొందరు మన కార్యకర్తలు కొంతమంది అందరూ కలిసి మనం చేయాలని ఆశిస్తూ ఉన్నాను.
నమస్కారాలు. మన గౌరవ శాసనసభ్యులు ఎన్ వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో మన పలమనేర్ బోయ స్ట్రీట్ ఇరవై రెండవ వార్డులో క్యాన్వాసింగ్ జరుపుతున్నాం. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ఒక చిన్న రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏమంటే, గతంలో ఇదే వాలంటీర్లకు మీరు సంచులు మోసే ఉద్యోగము, మీరు ఇండ్లకి వెళ్ళి మీరు ఇబ్బంది పెట్టిస్తా ఉన్నారు అని మీరు చెప్పారు. ఈరోజు అదే వాలంటీర్లకు పదివేలు ఇస్తాను, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎంతవరకు మీకు కొంతమంది కొంచెమన్నా బుద్ధి అన్నా ఉందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఏదో ఒకటి అబద్ధాలు చెప్పాలి, జనాల్లోకి వెళ్ళాలి, జనాల్లో తిరిగి వాళ్ళకు ఏదో ఒకటి సృష్టించి మనము ఓట్లు వేయించుకోవాలి అని చెప్పేసి చూస్తా ఉన్నారు. గతంలో మీరు పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇవన్నీ మీరు చేయలేదు, ఇవన్నీ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ రెండేండ్లు వేస్ట్ అయినా కూడా ఈ మూడేండ్ల అభివృద్ధి అనేది ఏమే అని చెప్పేసి కూడా చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అది ఏమిటంటే ఇదే అమ్మఒడి, ఇదే మీకు ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షల దాకా మీకు వచ్చేలాగా చేస్తా ఉన్నాడు. అదే నాడు నేడు కింద మీకు స్కూల్స్ బాగుపడినాయి. ఇదే పిల్లోలకి మన ఇంట్లో ఏడు రోజులకి ఏడు రకాల ఫుడ్ కూడా మనం పెట్టలేము, అది స్కూల్స్లో పెట్టిస్తా ఉన్నాడు. ఇవన్నీ చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా సమయంలో ఎవరు టీడీపీ నాయకులు కానీ ఎవ్వరు కూడా కనబడని సమయంలో ఇదే వాలంటీర్ల వ్యవస్థ, ఆశా వర్కర్ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న స్థాయి నుంచి పై స్థాయి ముఖ్యమంత్రి దాకా కూడా పనిచేసిన వ్యక్తులు ఎవరంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అని చెప్పేసి కూడా ఈ ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారికి వేయాలి, ఓటు వేయాలి అంటే ఎందుకు వేయాలి? మనము మనకు ఈరోజు ఆయన మంచి చేశాడు కాబట్టే, మంచి చేస్తాడు కాబట్టే ఓటేయాలి. ఈరోజు ఏదంటే అది చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, అది ఐదు వేలు చేస్తా, నాలుగు వేలు చేస్తా, మూడు వేలు చేస్తా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి కథ ఏమంటే చెప్పేదే చేసేదే చెప్తాడు, చెప్పేదే చేస్తాడు. అది మాట మాట ఇస్తే వెనకాల తీసుకొని సందర్భం ఏమే, మాట ఇస్తే అట్టే దాన్ని నెరవేర్చేలాగా చేస్తాడు కానీ అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకునే రకాలు కాదు. ఈరోజు చెప్తున్నాను, మన నియోజకవర్గం మన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు ఈ రోజు వరకు ఒక్కొక్క ఇంటికి నాలుగు నాలుగు సార్లు వచ్చారు. గతంలో ఏ నాయకుడు కూడా రాలే, నాలుగు నాలుగు సార్లు వచ్చారు. నాలుగు సార్లు వచ్చింది కాకుండా ఈరోజు మనం ఆయనకే ఎందుకు ఓటేయాలంటే మన మనలో మనతో పాటు ఆయన ఉన్నారు కాబట్టి, మనతో పాటు ఆయన మన కష్టాలు తెలుసుకుంటారు కాబట్టి ఆయనకి ఓటేసి రే ఈసారి పదమూడవ తేదీ ఓటు వేయాలి. రెండో నెంబరు వైఎస్ఆర్సిపి తరపున నిలిపి నిలబడిన మన గౌరవ శాసనసభ్యులు ఎన్ ఎన్ వెంకటేగౌడ గారు రెండో నెంబరు గుర్తు ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తుకి ఓటేసి మనమందరూ కూడా గెలిపించుకొని మంచి అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవాలి. యువకుడు ఉత్సాహవంతుడు మన ముఖ్యమంత్రి కూడా, ఇక్కడ పలమనేరు శాసనసభ్యులు కూడా యువకులు ఉత్సాహవంతులు. వీళ్ళకి మనం ప్రోత్సహిస్తే అప్డేట్గా ఇంకా ముందుకు వెళ్తుందని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈ పిల్లలకు మన మన భవిష్యత్తు కాదు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.